విజయవాడలో పట్టపగలే స్వాతి ప్రెస్ వద్ద సరస్వతి అనే ఓ మహిళని అతి కిరాతకంగా కత్తితో గొంతు కోసేసి మరీ చంపేశాడు స్వయాన ఆమె భర్త విజయ్. ఇంతకీ కారణం ఏంటో తెలుసా? ఆమెపై ఉన్న అనుమానం. సో వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పద్నాలుగు అంటే వ్యాలంటైన్స్ డే రోజు వీళ్ళిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరిది ఇంటర్ కాస్ట్ అయినప్పటికీ కూడా వీళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకొని చాలా సఖ్యంగా కాపురం చేసుకుంటూ ఉన్నారు. రెండు సంవత్సరాలు గల బాబు కూడా ఉన్నాడు వీళ్ళిద్దరికి. సరస్వతి పైన విజయ్కి ఎప్పుడు అనుమానం ఉండేది. ఏదో ఒక డౌట్తో ఆమెతో గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. ఇవన్నీ భరించలేక వీళ్ళిద్దరు గొడవల మధ్య సంవత్సరన్నర కాలంగా వీళ్ళిద్దరూ విడివిడిగా ఉంటున్నారు. సో అదే వీళ్ళిద్దరి మధ్య గొడవకి దారి తీసింది. సంవత్సరన్నర కాలంగా వీళ్ళిద్దరు విడివిడిగా కూడా ఉంటున్నారు. ఆ బాబు కూడా సరస్వతితో పాటే ఉంటున్నాడు. స్వాతి ప్రెస్ ఎదురుగా ఉన్నటువంటి విన్స్ హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉండేది. ఆ విన్స్ హాస్పిటల్లో షిఫ్ట్ టైమింగ్స్ ముగించుకుని ఆమె బయటకు వచ్చే సమయంలో స్వాతి ప్రెస్ వద్ద కత్తితో రెడీగా ఉండి విజయ్ ఆమె పైన అతి కిరాతకంగా దాడి చేసి గొంతు కోసేసి మరీ ఆమె పైన దాడి చేశాడు. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి తరలించే మార్గమధ్యంలోనే సరస్వతి కన్నుమూసింది. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ కూడా చేశారు. సో ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ కానీ వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి గొడవలు ఉన్నప్పటికీ కూడా ఆ బాబుని చూసైనా కూడా వాళ్ళిద్దరు గొడవ పడకుండా ఇద్దరు విడివిడిగా ఉండకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఆ బాబు ఒంటరి వాడైపోయాడు. సో ఈ ఇన్సిడెంట్ పైన మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి.